నిజమే, మోడీ ఆంధ్రాకి ఏం చేయలేదు. మోడీ ఆంధ్రాకి ఏమి చేయలేదు అన్నవారు 2014 ముందు 24/7 కరెంటు ఉండేదా? లేదు. దేశంలో 24/7 కరెంటు ఇవ్వడానికి కేంద్రము ఏపీని ముందుగా ఎన్నుకుంది. 2. 2014 ముందు విభజన బిల్లులో పోలవరం 7 మండలాలు కలిపారా? లేదు. మోడీ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటి ఆర్డినెన్స్ ఇదే. 3. ఉద్యోగుల కోసం హైదరాబాద్ నుండి గుంటూరు ప్రత్యేక రైలు నడపాలి అన్న ప్రస్తావన బిల్లులో ఉందా? లేదు. కానీ ఆంధ్రా ప్రభుత్వం అడిగిన వెంటనే శాంక్షన్ చేశారు. 4. రాజధానిలో భూములమ్ముకున్న రైతులకు కాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ఎగ్జింప్షన్ ఇవ్వమని బిల్లులో ఉందా? లేదు. అయినా కేంద్రం ఇచ్చింది. చాలా మంది రైతులకు లక్షల్లో మిగిలింది. 5. 2014 ముందు టీడీపీ కాంగ్రెస్ 60 ఏళ్లు పైబడి పాలించారు కదా. ఆంధ్రాకి ఎయిమ్స్ గురించి ప్రయత్నించారా? లేదు. విభజన చట్టంలో 10 ఏళ్లు సమయం ఇచ్చారు. కానీ 5 ఏళ్లలోపే ప్రారంభించారు మోడీ ప్రభుత్వం. 7. 2014 ముందు టీడీపీ, కాంగ్రెస్ 60 ల పైచిలుకు పాలించారు. ముఖ్య నగరాలైన గుంటూరు, విజయవాడకి భూగర్భ డ్రైనేజ్ గురించి పని మొదలెట్టారా? లేదు. మోడీ ప్రభుత్వం వచ్చాకే ఈ పనులు మొదలు అయ్యాయి. 8.2014 ముందు అసలు విశాఖ, విజయవాడ, తిరుపతి, కాకినాడ ఎలా ఉండేవి? 2014 తరువాత వాటిని స్మార్ట్ సిటీస్గా గుర్తించాక ఇప్పుడు ఎలా ఉన్నాయి? 8. 2004 నుంచి 2014 మధ్య 10 ఏళ్లు కాంగ్రెస్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా పాలించింది కదా. పోలవరం ఎందుకు పూర్తి చేయలేకపోయింది? 2014 ముందు వరకు ఎన్ని నిధులు వచ్చాయి? 2014 నుంచి 2018 మధ్య ఎన్ని నిధులు వచ్చాయి? 9. ఐఎం, IT, IET, గిరిజన university, marine institute, fashion design institute ఇలా 12 విద్యా సంస్థలు కొన్ని విభజన బిల్లులో లేనివి అయినా కూడా 2014 ముందు ఉండేవా? లేవు. 2014 తరువాత మాత్రమే వచ్చాయి. 10. వీధుల్లో 2014 ముందు లిడ్ దీపాలు ఉండేవా? లేవు. మోడీ ప్రభుత్వం వచ్చాకే ఇవి వచ్చాయి. 11. తిరుపతి, విజయవాడ, రాజమండ్రి విమానాశ్రయాలు 2014 ముందు ఎలా ఉండేవి? ఎన్ని విమానాలు ఉండేవి? 2014 తరువాత ఇప్పుడు ఎలా ఉన్నాయి? 12. కోటిపల్లి నుంచి నరసాపురం రైల్వే లైన్ 60 ఏళ్లు బట్టి పెండింగ్లో ఉంది. మోడీ వచ్చాక పనులు మొదలు అయ్యాయి. 50% పైగా పనులు పూర్తి అయ్యాయి. 13. పిఠాపురం నుంచి కాకినాడ రోడ్డు వెడల్పు కార్యక్రమం దశాబ్దాల బట్టి పెండింగ్. మోడీ ప్రభుత్వం వచ్చాకే దానిని 4 లేన్లుగా పెంచి హైవే కింద పని పూర్తి చేశారు. ఇంకా ఉంది. 14. తెనాలి నుంచి విజయవాడ మూడో లైన్ లేక మద్రాస్ ట్రైన్స్ విజయవాడ వచ్చేవి, వెళ్లేవి, చాలా ఆలస్యం అయ్యేది. మోడీ ప్రభుత్వం వచ్చాకే లైన్ పని ప్రారంభించి పూర్తి చేశారు. 15. 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విశాఖ మెడ్టెక్ సిటీ మోడీ ప్రభుత్వం వచ్చాకే ప్రారంభం జరిగింది.
16. అనంతపురం దగ్గర కేంద్ర ప్రభుత్వ సంస్థ బిల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ 750 కోట్లతో ప్రాజెక్ట్ ప్రారంభించింది. ఇది కూడా మోడీ ప్రభుత్వం వచ్చాకే. 17. కృష్ణ జిల్లాలో శ్రీహరికోటలాగా 1000 కోట్ల ఖర్చుతో మరొక లాంచింగ్ పేడ్ డిఆర్డీఓ వాళ్లు ఏర్పాటు చేస్తున్నారు. పర్యావరణ అనుమతులు కూడా వచ్చాయి. 18. ఆంధ్రాలో ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఇన్ని బీదవారికి ఇన్ని గృహాలు మంజూరు చేసిందా? 19. యూపీఏ టైంలో 10 ఏళ్లు పడుకున్న 6 వరుసలు నేషనల్ హైవే రణస్థలం నుంచి నరసన్నపేట 1500 కోట్ల ఖర్చుతో మోడీ ప్రభుత్వమే పని ప్రారంభించింది కదా. 20. మోడీ ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా అన్న తరువాతే కదా దేశంలో పరిశ్రమలు పెట్టడానికి వెంట వెంటనే క్లియరెన్స్లు వస్తున్నాయి. పూర్వం ఒక్క ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ రావడానికే 2 లేదా 3 ఏళ్ల టైం పట్టేది. బోలెడు లంచాలు ఇవ్వవలసి వచ్చేది. ఈ మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ వల్లే కదా మొబైల్ పరిశ్రమలు శ్రీ సిటీ లో ప్రారంభం అయ్యాయి. కియా కూడా ప్లాంట్ పెట్టింది. 21. క్రూడ్ ఆయిల్ స్టోరేజ్ వసతులు రాష్ట్రంలో 3 చోట్ల ఏర్పాటు అయ్యాయి. 70 ఏళ్లు కాంగ్రెస్ టీడీపీ ఈ 13 జిల్లాల అధికారాన్ని అనుభవించేసి తరువాత ఇప్పుడు సడన్గా ఆంధ్రా వెనుకబాటుతనం గుర్తుకు వచ్చింది. ఏదో కేసీఆర్ పుణ్యమా అని రాష్ట్రం విడగొట్టబట్టి మన టీడీపీ కాంగ్రెస్ నాయకులకు ఇప్పటికి అయినా ఉమ్మడి రాష్ట్రంలో ఈ 13 జిల్లాలు ఉన్న సంగతి గుర్తుకు వచ్చింది. రాష్ట్రం విడిపోక ముందే పోలవరం 30 ఏళ్లు ముందు అనుకున్నారు కదా, ఎందుకు పూర్తి చేయలేదు? 2014లో రాష్ట్రం విడిపోతుంది, అప్పుడు బీజేపీ వస్తుంది నిధులు ఇస్తుంది అనుకోని ఆపేశారా? Railway zone, Kadapa steel plant తీసుకోండి. రాష్ట్రం విడిపోవడానికి వాటికి ఏమిటి సంబంధం? 2003లో రైల్వే జోన్ భువనేశ్వర్లో పెడుతున్నప్పుడు బాబుగారు ఎన్డీఏ కన్వీనర్, ఆంధ్రా ముఖ్యమంత్రి. అది భువనేశ్వర్లో పెట్టడం ఎందుకు ఆపలేదు? వైజాగ్లో పెట్టడానికి ఎందుకు ఒత్తిడి తేలేదు? ఎందుకంటే అప్పుడు ఆంధ్రా అంటే బాబుగారికి హైదరాబాద్ మాత్రమే. బీజేపీని విమర్శించే ముందు 70 ఏళ్లుగా మనలని పాలిస్తున్న మన టీడీపీ, కాంగ్రెస్, ఎంపీ, ఎమ్మెల్యేలను చొక్కాలు పట్టుకు అడగండి, మా 13 జిల్లాలని ఎందుకు పట్టించుకోలేదు ఇన్ని సంవత్సరాలు అని. అన్నట్లు విశాఖ రైల్వే జోన్ ఇవ్వడం లాభదాయకమా కదా అని 10 ఏళ్లలో పరిశీలించమని విభజన బిల్లులో కాంగ్రెస్ రాసింది. ఇవ్వమని రాయలేదు. కానీ 5 సంవత్సరాలలోపే ఇచ్చారు.